అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్లు ఆల్రెడీ మనం చూస్తున్న వ్యూవర్స్ చాలామంది అన్న మీరు చెప్తున్న మందులు బాగానే ఉన్నాయి, కాకపోతే రైతులు వేసుకున్న వెరైటీ ఎలాంటిది అది కూడా అడగండి అన్న, ఒక్కసారి వేసుకున్న వెరైటీలు కూడా అడిగితే మాకు కూడా అవగాహన ఉంటుంది, ఎంత దిగుబడి వస్తుంది అది కూడా కనుక్కోండి అన్న అని చెప్పేసి చాలామంది రైతులు అంటున్నారు. ఈ 3 స్టార్ మందు యూజ్ చేయడం వల్ల మంచి విపరీతంగా కాపు సెట్ అయింది, నల్లి లేదు, పండాకు సమస్య లేదు. అయితే ఈ రైతు మాటలోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి మందు స్ప్రే చేశారు, అలాగనే ఎలాంటి విత్తనాలు వేసుకున్నారని చెప్పేసి, ఎలాంటి సీడ్స్ వేసుకున్నారని చెప్పి రైతు మాటలోనే మాట్లాడే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ నండి. నమస్తే స్వామి, పేరు?
నమస్తే. సూర్య భాస్కర్,
సూర్యభాస్కర్. ఎక్కడ మన విలేజ్ ఎక్కడ?
ఏప్రిల్ మాదారం, మేళచేరు.
ఏ మండలం ఏమొస్తుంది? మేళ్ళచెరువు మండలం. ఓకే, మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలకు మిర్చి సాగు చేస్తున్నారు?
ఇది ఎకరన్నర.
ఎకరన్నర మిర్చి సాగు చేస్తున్నారు. ఇప్పుడు పండాకు సమస్య లేదు, కొమ్మకులుడు సమస్య లేదు, కాయ మచ్చ లేదు, అలాగనే తోట నిగనిగలాడుతుంది, కాపు సెట్ అయింది. ఇది కావడానికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నారు?
ఇప్పుడు వంద మొగలు ఏరే మందులు కొట్టాను. ఇప్పుడైతే నా టీ స్టార్ కొట్టా.
3 స్టార్ కొడితేనే ఈ కాపు సెట్ అయింది. ఒకసారి చూపించండి 3 స్టార్ కొట్టింది.
మూడు రకాలు ఉంటాయి స్వామి.
ఇందులో ఏముండి ఉంటాయి?
ఒక ప్యాకెట్ ఉంటుంది,
2 డబ్బాలు ఒక ప్యాకెట్ ఉంటుంది.
ఒక ప్యాకెట్.
అగ్రిసైన్ కంపెనీ కూడా 3 స్టారు. ఈ 3 స్టార్ స్ప్రే చేసిన ముందు అంతకుముందు సమస్య ఏముండేది? స్ప్రే చేసినప్పుడు అలాంటి ఏమేమి క్లియర్ అయినాయి?
ఇది మెత్తకొచ్చి ఇప్పుడు ఎగురు వస్తున్నాయి, కాపు దిగుతుంది, పురుగు పనిచేస్తుంది,
పురుగు పనిచేస్తుంది, అలాంటి కొమ్మకులుడికి వాళ్ళంటికి కాయ మచ్చకి వాటికన్నిటి పనిచేసింది.
అన్నిటికీ పనిచేసింది స్వామి.
కొంచెం ఒకసారి ఆపు, అది ఒక 2 నిమిషాలు. ఇది ఎలాంటి వెరైటీ వేసుకున్నారు మీరు?
కలికి 1818
కలికి 1818. ఎన్ని ఎకరాలు సాగు చేసి ఇది కలికి 1818 వేసుకున్నారు. ఓకే, ఎవరిది ఇది సీడు?
మేఘన సీడ్.
మేఘన కంపెనీ వాళ్ళది కలికి 1818 వెరైటీ అనేది విత్తనం వేసుకోవడం జరిగింది. ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు?
ఇది 25 నుంచి 30 వద్దు అనుకుంటున్నాను స్వామి.
25 నుండి 30. ఇప్పుడు ఈ కాప్ సెట్ అవడానికి కారణం ఏమిటి?
టీ స్టార్ కొట్టినాకనే కాపు చెట్టు గట్ట
ఇది అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది 3 స్టార్ కొట్టడం వల్ల కాప్ సెట్ అయింది, నల్లిపోయినాయి, అన్నీ క్లియర్ అయినాయి.
అన్ని పోయినాయి స్వామి, మంచిగా ఉంది.
మీకు మీ ఈ మందు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
ఖమ్మంలో తెచ్చి
ఖమ్మం నుంచి తీసుకొని. ఎలా తెలుసు మీకు ఈ మందు?
యూట్యూబ్లో చూసి ప్రశాంత్ అన్నది
మనం యూట్యూబ్లో చూడటం వల్ల చూసి తీసుకునడం జరిగింది. ఓకే, ఈ మందు చాలా మంచిగా అయితే పనిచేసింది.
పనిచేసింది.
అంతకుముందు మీరు ఎలాంటి వెరైటీ వేసుకున్నారు? వేరే వేరే వేసుకున్నారు, వేరే వేరే కొట్టినారు.
ఎక్స్ప్రెస్ అలాంటివన్నీ ఏరే ఏరే కొట్టిన స్వామి.
ఈ మందు చాలా మంచిగా నీట్గా గ్రోతింగ్ వచ్చింది.
కూడా గ్రోతింగ్ వచ్చింది, కొసిగురు కూడా బాగానే ఉన్నాయి.
ఓకే, కొమ్మకులుడు క్లియర్ అనేది ఏమి లేదు.
కొమ్మకులు అన్ని క్లియర్ అయినాయి, పురుగు ఏమి లేదు స్వామి.
ఇది మీ ఏరియాలో చాలామంది స్ప్రే చేస్తున్నారా? మీరే స్ప్రే ఇప్పుడే స్టార్ట్ నిన్ను చూసి ఇంకోళ్ళు స్ప్రే, ఒకరిని చూసి ఒకరిని అదే స్ప్రే చేయడం జరిగింది.
ఇప్పుడే స్టార్ట్ అయ్యారు, ఒక 10 మంది 20 మంది స్టార్ట్ అయ్యారు తెచ్చుకుంటారు. ఇంకొకళ్ళు చూసి ఇంకొకళ్ళు ఒకటి తెచ్చుకుంటారు అనమాట.
ఏది అగ్రిసైన్ కంపెనీ వాళ్ళ 3 స్టార్.
టీ స్టార్ ఒక ప్యాకెట్ ఈ 2 గుడ్లు ఉంటాయి.
ఇందులో ఏమేమి ఉంటాయి? ఒక ప్యాకెట్ 2 బుడ్లు ఉంటాయి. మీరు ఎలా కలుపుకున్నారు?
ఏ డబ్బాకు ఆ డబ్బా కలుపుకొని ఎంత పడితే ఆయన కోసుకో.
వేరే డబ్బా కలుపుకొని ఒక దాంట్లో కలుపుకొని స్ప్రే. ఈ మందు అయితే మంచిగా అయితే పనిచేసింది.